హాయ్ అండి అందరికీ, your watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి miriyala rasam చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా రసం ఒకసారి ట్రై చేశారంటే తినడం కంటే కూడా ఎక్కువ గ్లాసులు గ్లాసులు తాగేశారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్లోకి ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్లు వంపేసుకున్నాక మళ్ళీ ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని చింతపండును ఒక 5 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోడ్లోకి 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక ఈ రెండింటిని కొంచెం బరకగా దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పచ్చిమిర్చి తుంచి వేసుకున్నాక వీటిని కూడా కొంచెం బరకగా దంచుకోవాలి, మరీ మెత్తగా దంచకూడదు. వెల్లుల్లి పొట్టుతో సహా వేసేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా దంచుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు టొమాటో తీసుకున్నాను. రసం అంతటికి కూడా ఈ టొమాటో అయితే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాక అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఒక టొమాటో తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటో వేసిన తర్వాత ఒకసారి కలిపి టొమాటో బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టొమాటో మగ్గుతున్నప్పుడే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టొమాటో అనేది త్వరగా మగ్గుతుందన్నమాట. ఇలా ఒకసారి కలిపిన తర్వాత టొమాటో మెత్తబడాలంటే మూత పెట్టుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే టొమాటో అయితే మగ్గింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత టొమాటోను ఇలా వీడియోలో చూపించిన విధంగా గరిటెతో ఒకసారి కలుపుకున్నాక ఇలా అన్నామంటే టొమాటో అనేది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నీళ్ళు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు మామూలు నీళ్ళు వేసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసుకున్నాక మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి అవి కూడా యాడ్ చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాక రసంలో ఉప్పు ఏమైనా తక్కువ ఉందంటే చెక్ చేసుకొని వేసుకోవచ్చు.
నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువ ఉందనిపించింది, మళ్ళీ ఒకసారి ఉప్పు వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు రసాన్ని ఉడికించుకోవాలి. రసం ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండేటువంటి miriyala rasam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ రసం ఒకసారి మీరు ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. కోల్డ్ అయినప్పుడు కానీ నాన్ వెజ్ ఏమైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా ఈ రసము సూపర్ కాంబినేషన్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.